సమంత సోషల్ మీడియాలో ఏం పోస్ట్ చేసినా సరే చాలా వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం శామ్ ఇప్పుడు అమెరికాలో ఉన్న విషయం మనకు తెలిసిందే. అమెరికాలోని డెట్రాయిట్లో జరిగిన తానా యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆడిషన్స్కి ఈవెంట్కి అటెండ్ అయ్యింది. అయితే సమంత ఫ్రెండ్ అయిన క్రిష్ బజాజ్ స్పెషల్గా డిజైన్ చేసిన డ్రెస్ వేసుకుని వెళ్ళింది. ఈ దేశీ ప్లస్ వెస్ట్రన్ మిక్స్ అయిన శారీలో సమంత స్టన్నింగ్గా కనిపించింది. ఆ శారీ కూడా two lakhs thirty five thousand worth అని తెలుస్తోంది. అయితే ఆ ఫొటోస్ చాలా వైరల్ అవుతున్నాయి. అయితే అమెరికా వెళ్ళినా సరే సమంత టూర్కి వెళ్ళలేదా, ఫొటోస్ ఇంకా రాలేదేంటి అంటూ ఫ్యాన్స్ తెగ ఆరా తీసేస్తున్నారు. ఇప్పుడే సమంత కొన్ని ఫొటోస్ని షేర్ చేసింది. అందులోని రూమర్స్ బాయ్ ఫ్రెండ్ అయిన రాజ్తో కలిసి ఇంకాస్త క్లోజ్గా కనిపించడం అందరూ సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతున్నారు. ఎంతమంది సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతున్నారో అంతమంది తిడుతున్నారు కూడా. శామ్ ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా మాకంతా అర్థమైపోతుంది అంటూ బాధపడిపోతున్నారు. ఎందుకంటే డైరెక్టర్ రాజ్ ఏజ్ సమంత ఏజ్ చాలా డిఫరెన్స్ ఉంది. అందులోని అతను ఒక అమ్మాయికి వదిలేసి వచ్చాడు. అయితే శామ్ ఒక ఇంటర్వ్యూలో కూడా ఇలా చెప్పింది, ఇక నా పర్సనల్ లైఫ్ ని పబ్లిక్ లో రివీల్ చేయను అని కూడా చెప్పింది. ఇప్పటికీ వస్తున్న వార్తల ప్రకారం వీరికి ఎంగేజ్మెంట్ కూడా అయ్యిందని అర్థమవుతుంది. అటు రాజ్ మాజీ భార్య అయితే శ్యామల సాడ్ పోస్టులు కంటిన్యూ చేస్తుంది. బీన్ there don't that అంటూ చాలా బాధగా ఒక పోస్ట్ పెట్టింది. అయితే దాని అర్థం ఆల్రెడీ ఇవన్నీ నేను ఫేస్ చేశాను, చాలా బాధని అనుభవించాను, ఇంకా నా వల్ల కాదు అనే మీనింగ్ వచ్చేలా స్టోరీ పెట్టడం జరిగింది. అయితే శామ్ చేస్తుంది ఫ్యాన్స్కి ఏమాత్రం నచ్చడం లేదు. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి.